Praise Lord to everyone. ఈరోజు వాక్యం రోమపత్రిక ఆరో అధ్యాయం మూడు నాలుగు ఐదు వచనాలండి. క్రీస్తు యేసులోనికి బాప్తి బాప్తిజం పొందిన మనం అందరం ఆయన మరణంలోనికి బాప్తిజము పొందిన వారమని మీరు ఎరుగురా? కాబట్టి తండ్రి మహిమ వలన మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగ లేపబడెనో అలాగే మనము నూతన జీవమును పొందిన వారమై నడుచుకొనున్నట్లు మనము బాప్తిజం వల్ల మరణము మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టితిమి. మరియు ఆయన మరణము యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల ఆయన పునరుత్థానము యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గల ఐక్యము గలవారమై యుందుము. సో ఇక్కడ మనకి వాక్యం ఇక్కడ వాక్యంలో మనకి ఏం చెప్తున్నారంటే బాప్తిజం కోసం చెప్తున్నారండి. సో బాప్తిజం కోసం చెప్తున్నారు. సో బాప్తిజం కోసం అంటే ఎలా చెప్తున్నారంటే, ఇక్కడ ఎలాగైతే యేసుప్రభు వారు ఎలా అయితే యేసుప్రభు వారు మరణించారు, సో ఆయన ఎందుకు మరణించారు? మన యొక్క పాపాలని పాతి పెట్టడం కోసం మరణించారు. సో మనం బాప్తిజం తీసుకునేటప్పుడు ఎలా ఉంటుందంటే, మన యొక్క పాపాలని ఇంకంటే మన యొక్క పాత జీవితాన్ని బాప్తిజంతో పత్తి పూర్తిగా పాతి పెట్టేస్తున్నాం. మనకు పాత ఏదైతే పాపపు జీవితం ఉందో పాపపు జీవితం అంతటిని కూడా బాప్తిజం అనే ఏదైతే వర్డ్ ఉందో, ఏదైతే మనం క్రియ చేస్తుంటామో బాప్తిజం ద్వారా, సో ఆయన మహిమ ద్వారా ఆయన చేసిన ఆ సాక్రిఫైస్ ద్వారా మనం ఏం చేసామండి, మన పాత జీవితాన్ని పాతి పెట్టేసుకుంటాం అన్నమాట. ఆయన పునరుద్ధానం ఎలాగైతే ఉందో అలాగే మన నూతన జీవితం మళ్ళీ వస్తుంటుంది. అంటే while we taking the baptism, మనం ఎప్పుడైతే బాప్తిజం తీసుకుంటామో ఆ బాప్తిజం తీసుకునేటప్పుడు మన పాత జీవితం, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు బాప్తిజం తీసుకున్నానంటే ఈ రోజు వరకు నేను చేసిన ప్రతి పాపం కూడా యేసు నామంలో పరిశుద్ధపరచబడినవి. Those all clean in the name of clean in the blood of Jesus. అలానే ఈ రోజు నుంచి ఫ్రమ్ టుడే ఆన్వర్డ్స్, ఇప్పటి నుంచి కూడా మనది ఏంటంటే కొత్త జీవితం. అందుకే చాలామంది నేమ్స్ కూడా మారుస్తుంటారు అనమాట. నా నేమ్ కూడా పాతది వెంకటేష్ అయినప్పటికీ కొత్తది ఆఫ్టర్ బాప్తిజం విక్టర్. సో అలా ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా పాత జీవితం, ఆ పాపాలన్నింటినీ కూడా వదిలేసి వాటన్నింటిని కూడా విడిచిపెట్టేసి బాప్తిజం తీసుకొని మారు మనస్సు పొంది నూతన జీవితానికి మనం వస్తున్నాం అన్నమాట. ఎలాగైతే దేవుడు పునరుద్ధానుడై తండ్రి దేవ, పునరుద్ధానుడైన దేవుడు మనకి ఎలాగైతే సజీవుడుగా తండ్రి దేవ, సజీవుడిగా మనకి ఎప్పుడైతే దేవుడు ఉన్నాడో మన సజీ మన జీవించిన కాలం అంతా కూడా మనం ఏంటి అయితే ఇక్కడ ఇంకోటి అండి, బాప్తిజం తీసుకుంటే పరలోక రాజ్యం వచ్చేస్తుంది. బాప్తిజం తీసుకుంటే are we are we the child of God? No, కాదు. అంటే ఎలా ఎందుకు కాదు అని నేను ఎంత నిశ్చయంగా చెప్తున్నానంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ట్రైన్ జర్నీని తీసుకుందాం ఒక ట్రైన్ జర్నీని తీసుకుందాం ట్రైన్ జర్నీ Train జర్నీలో ఎలాగైతే మనం ట్రైన్ ఎక్కడానికి ఒక టికెట్ కావాలి, అలాగే మనకి ఏంటంటే పరలోక రాజ్యం వెళ్ళడానికి ఫస్ట్ ఏంటంటే మన పాపాలు, మన పాత పాపాలు, మన పాత జీవితాన్ని అంతటినీ కూడాను క్లీన్ చేసుకోవాలి. ఎలా? Self realization, repentance. Repentance లేకుండా క్లీన్ చేసుకున్న, repentance లేకుండా బాప్తిజం తీసుకున్నా there is no use. Okay, so మనం ఏంటంటే మనం మారు మనసు ఫస్ట్ జరగాలి, తర్వాత బాప్తిజం జరగాలి. సో మారు మనసు పొందిన తర్వాత, బాప్తిజం తీసుకున్న తర్వాత, మనం ట్రైన్ టికెట్ కొన్న తర్వాత, ట్రైన్ ఎక్కిన తర్వాత, మారు మనసు తీసుకు మారు మనసు పొంది బాప్తిజం తీసుకున్న తర్వాత, after baptism, the day after the baptism day, అప్పటి నుంచి మనకి ఎలా ఉండాలంటే మన జీవితం అంతా కూడాను according to the commandments of Jesus, according to the Bible అలా మనకు ఉంటూ ఉండాలన్నమాట. అంతేకాని పా బాప్తిజం తీసుకున్నాను, నాకు ఆ రీజన్ ఓకే, నాకు ఆ రోజు ఆ రోజు ఏంటంటే దేవుడు నన్ను క్షమించేశాడు, నా పాపాలకు అన్నీ కూడా పోయాయి కాబట్టి నేను దేవుడు బిడ్డను అయిపోయాను కాబట్టి, సో దేవుడు నాతో ఉన్నాడు కాబట్టి ఇంకా నేనేం చేసినా పర్వాలేదు కాదు. ట్రైన్ ఎక్కిపోయాను, ట్రైన్ టికెట్ తీసుకున్నాం, ట్రైన్ జర్నీ స్టార్ట్ అయింది, అయిపోయిందా? జర్నీ అంతా దేనిపైన డిపెండ్ అయి ఉంటుందండి? డ్రైవ్ చేస్తున్న వ్యక్తి పైన డిపెండ్ అయి ఉంటుంది. అంటే ఆ వ్యక్తులు మనం, ఆ ట్రైన్ డ్రైవ్ చేస్తున్న వ్యక్తులు మనం అనుకోండి అలా. సో మన ఆ ట్రైన్ జర్నీ చేస్తున్న వ్యక్తి ఎంత నీట్గా తీసుకెళ్తే, ట్రైన్ జర్నీ ఎంత బాగుంటే, ఆ జర్నీ అంతా చాలా సేఫ్గా ఉంటే you can reach your destination. అలా కాకుండా మనం ఇష్టానుసారంగా ట్రైన్ ఎక్కిపోయాం కదా, నాకు ట్రైన్ లైసెన్స్ వచ్చేసింది, నాకు ట్రైన్ టికెట్ ఉంది, నాకు loco pilot so so and so ఏదో జరిగింది, నాకు వచ్చేసింది, నేను నచ్చినట్టు నడుపుతాను, నచ్చినట్టు వెళ్తే వెళ్ళిపోతుంది అంటే అవ్వదు. ట్రాక్ పైన పర్ఫెక్ట్గా వెళ్ళాలి. అలాగే దేవుడు మనకి ఇచ్చిన కమాండ్మెంట్స్ ప్రకారం మనం ట్రాక్ పైన మనం పర్ఫెక్ట్గా మన జీవితాన్ని సజావుగా దేవుడి ప్రకారం, ఆయన ఇచ్చిన కమాండ్మెంట్స్ ప్రకారం, ఆయన ధర్మశాస్త్ర ప్రకారం మనం వెళ్తేనే మనం పరలోక రాజ్యానికి వెళ్తామన్నమాట. సో మనం పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ మారు మనసు పొందాలి, తర్వాత యేసునందు, క్రీస్తు యేసునందు బాప్తిజం పొందాలి, తర్వాత మన బైబిల్ని యథావిధిగా ప్రతిరోజు కూడా చదవాలి, తర్వాత చదివిన వాక్యాన్ని మనం అనుసరించాలి, చదివిన వాక్యాన్ని అనుసరించాలి. ఒక వాక్యం ఉంది మన బైబిల్లో, నా వాక్యాన్ని వినివారు చదువువారు మాత్రమే కాదు, అంటే ఆయన వాక్యాన్ని విని చదివితే మాత్రమే కాదంట, నా వాక్యాన్ని విని చదివి పాటించే వారినే ఆయన ఏంటంటే స్వీకరిస్తాడంట. అర్థమైందండి? మన వాక్ ఆయన మన వాక్ దేవుడి వాక్యాన్ని వింటాము, చదువుతాము, యాజ్ that అంటే సేమ్ అదే టైంలో మనం ఏంటి ఏం చేయాలి, మనం మనం ఏం చేయాలంటే వాటిని పాటించాలి. పాటించకపోతే యూజ్ లేదండి. ఎల్ఎస్ఆర్డబ్ల్యూ ఉంది మనకి జనరల్గా, ఎల్ఎస్ఆర్డబ్ల్యూ మాట్లాడుకుంటాం అన్నమాట ఇంగ్లీష్లో, listening, speaking, reading, writing. So ఏ పనైనా సరే ముందు మనం నేర్చుకున్న తర్వాత దాన్ని మనం ప్రాక్టికల్గా అప్లై చేయకపోతే యూజ్ లేదు. అలాగే ఇక్కడ కూడా మనం ఏంటంటే మారు మనసు పొందాం తప్పు అని చెప్పి తెలుసుకున్నాం, ఓకే, బాప్తిజం తీసుకున్నాం, ఓకే. తర్వాత తప్పని ఎందుకు తెలుసుకున్నా? ఓకే, సో ఒక పని చేయడం వల్ల తప్పు అంటే దానివల్ల దేవుడు బాధపడతాడు. సో ఏ దేవుడు ఏం చేస్తే ఆనందపడతాడు? ఓహో, సో అది బైబిల్లో ఉందా? ఓకే రైట్, తీసుకుందాం, దాని ప్రకారం నడుద్దాం. సో అది సో ఏంటంటే మనకి ఈరోజు వాక్యంలో దేవుడు మనకి ఏం చెప్తున్నాడంటే, పాత జీవితాన్ని యేసు ప్రభు వారు ఎలాగైతే మరణించారో అలాగే మన పాత జీవితాన్ని అందులో పాతి పెట్టేయండి పాతాళంలో. ఓకే, మళ్ళీ కొత్త జీవితాన్ని ఆయన పునరుద్ధానంతో పోల్చున్నాడండి. ఆయన కొత్త జీవితం, ఆయన ఎలాగైతే పునరుద్ధానుడు అయ్యాడో మనం కూడా అలాగేంటంటే మరణించి పాత జీవితాన్ని పాతి పెట్టేసి కొత్త జీవితాన్ని యేసు నామములో స్టార్ట్ చేసి ఆయనకి ఇష్టానుసారంగా మనం నడిస్తే ఆయన ఆనందపడతాడు. ఇక్కడ మనకి ఇంకొక వాక్యం చూద్దాం ఒకసారి. అదే అదే అధ్యాయంలో ఆరో అధ్యాయం ఆరో అధ్యాయంలోని పదకొండవ వచనం చూడండి. ఆరోగ్యం ఆరో అధ్యాయం పదకొండవ వచనం చూడండి. అటువలే మీరును పాపం విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసును సజీవులుగాను మిన్ను మిమ్మల్ని మీరే ఎంచుకోండి. పాపం విషయంలో మృతులుగాను, తర్వాత ఏంటంటే దేవుని విషయంలో క్రీస్తు యేసు క్రీస్తు యేసును సజీవును సజీవులుగాను. బతుకుంటే యేసు ప్రభు కోసం బతకాలి, చచ్చిపోతే పాపం కోసం చచ్చిపోవాలి. అలాగైతే మనకు మరణం రాదా అంటే వస్తుంది. నిన్నటి వాక్యంలో మనం చదువుకున్నాం, పాపం వలన మరణం పొందుకుంది. సో మరణించే వరకు మన జీవితం ఎలా ఉండాలంటే క్లీన్గా ఉండాలి. క్లీన్గా ఉంటే మన ఆయన్ని స్వీకరిస్తాడు అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఫైనల్లీ మనం ఏంటంటే చావుట క్రీస్తే, బతుకుట క్రీస్తే. అంటే మనం ఎలాగైతే చచ్చి బాప్తిజం తీసుకున్న వాళ్ళు మనం మన పాత జీవితాన్ని ఎలాగైతే పాత పెట్టున్నామో అలా ఏంటంటే మన పాత జీవితాన్ని దేవుడి కోసం పాత పెట్టి, మన పాత జీవితాన్ని దేవుడి కోసం వదిలిపెట్టి, కొత్త జీవితాన్ని దేవుడి కోసం స్టార్ట్ చేసి for the ultimate destination is the heaven, పరలోక రాజ్యం కోసం మనం ఏంటంటే ప్రాకులాడుతూ పరిగెత్తుతూ ఆయనకి ఇష్టానుసారంగా జీవిస్తూ, మనకు వీలైతే మన ఆయన వాక్యం నలుగురికి కూడా చాటుతూ ప్రాక్టీస్తూ, ఏమన్నాడండి దేవుడు? సర్వలోకానికి వెళ్ళి ఆయన మాటలు చెప్పమన్నాడు అనమాట. సో మీ వంతు ప్రయత్నం ఏదో మీరు చేయండి. సో ఈరోజు వాక్యంలో మనం ఏం తెలుసుకున్నామంటే బాప్తిజం అంటే ఏంటి? ఓకే, సో బాప్తిజంలో పట్టినప్పుడు మనం ఎప్పుడైతే వైల్ వాటర్లో పడేటప్పుడు, వాటర్లో మనం డిప్ చేసేటప్పుడు మన పాత జీవితాలన్నీ కూడా ఫటాపంచలు అయిపోయి, పాపాలన్నీ కూడా ఫటాపంచలు అయిపోయి, మళ్ళీ పునరు దేవుడు ఎలాగైతే పునరుద్ధానుడు అయి ఉన్నాడో మనం కూడా అలాగ ఒకసారి లేచి మనం ఏంటంటే ఓకే బతుకుట క్రీస్తు కొరకే అని చెప్పి లేచి ఆయన కమాండ్మెంట్స్ని ఫాలో అవుతూ ముందుకు వెళ్తూ ఉంటే యేసు ప్రభు వారు మనం చూసి ఆనందించి, మనం చూసి సంతోషపరిచి, మనల్ని ఫలింపజేసి తండ్రి నాయన ఆవిడ ఏం చేస్తుంటాడట, ఆయన రాజ్యానికి పాత్రలను చేస్తుంటాడట. Praise Lord. Thank you.